ఏం చేస్తున్నావే దొంగ?
ఏం చేస్తున్నా? వంకాయలు ఎత్తలాడుతున్నా. ఏం చేస్తున్నా?
ఫ్రెండ్స్ ఇవి చూడండి ఫ్రెండ్స్, రెండే రెండు చెట్లు ఎంత పెద్ద మాన్లు అయిపోయినాయో. జస్ట్ రెండే రెండు చెట్లు ఉండేది ఆడ. కనపల్లె గుడి, నాకు ఇది కనపడుతుంది గుడి. కానీ కొంచెం వీడియో చెప్తావా?
అప్పుడు దండి చెట్లు ఉన్నప్పుడు అసలు ఒక్క కాయ కూడా కాయలేదు. ఇప్పుడు చూడు ఎన్ని కాయలు కాసినాయి. రెండు చెట్లు ఉన్నా కూడా బాగా కాసినాయి.
గుడి ఇంకోటి ఉంది నీకు ఆ చేయి కానీ. ఒయ్యే కనపడలేదు గుడి. పాపం ఫ్రెండ్స్, సుబ్బు కళ్ళు కనపడవు ఏమన్నా కాకండి ఎక్కువ.
నీకు కనపడతాయా? అబ్బాయి అంతలా ఉంది కప్ప.
కనపడలే? ఏ కాయ కనపడలే నీకు?
కనపడలేదు.
కనపడలే?
ఏడా అది నేతది.
యాది ఇది?
నేతది అది.
ఇది ఈ అమ్మ చేసిన కనపడదురా సావే.
నిన్న చేలో వంకాయ చెట్లు నాటింటే చాలా పెద్దగా తీయమబ్బా.
అవి ముళ్ళు వంకాయలంట, వంకాయలకు కూడా ముళ్ళు ఉంటాయంట.
ఆకు ముళ్ళు ముళ్ళుందే.
ఆకు ముళ్ళు ముళ్ళు ఉందంట, కాండ ముళ్ళు ముళ్ళు ఉంటాయంట, కాయ కాయ కూడా ముళ్ళు ముళ్ళు ఉంటాయంట.
మళ్ళీ అవి తినేది ఎట్టంటావు? అవి తినేది ఎట్టంటావు?
నోటితో.
గుచ్చుకోవా?
ఏదాన్ని వీకేసినావరా నాయనా? బగ్గిని వీకినావా? ఏది తనుకో. కనపడలే ఇంకా? కనపడలే, కనపడలే. ఇద్దరనైనా
దాని పిందెలు కాకు. ఈరోజు కంచెతో కట్టి నీట్గా గూలు తీసేసి.
చూడు దాని కింద ఏమైనా ఉన్నాయో ఇంకా.
అందుకే కనపడకుండా నిమ్మలం కూర్చొని ఎత్తలాడుకుంటున్నా.
నిమ్మలంగా చూసిన ఎడ కనపచ్చాలే, కళ్ళు కనపడిన వాళ్ళకి ఎంత నిమ్మలంగా వచ్చేయమని.
ఏడున్నాయా అని. ఎట్లా ఒకటైతే పెళ్ళి అయితే చేసుకున్నా కదా గుడ్డిదాన్ని నడ్డుదాన్ని.
అడిగొద్దాం మీ బావ కాడి పోయే పోయే మీ బావాళ్ళ ఇంటికాడికి వచ్చాంపా.
అన్నా
ఇంకో రెండు పుట్లకు ఒకేసారి వేసేద్దాం, మళ్ళీ మళ్ళీ ఏం చేస్తావు కానీ.
ఏడా ఎందుకడా
ఏమైంది ఉంటుంది పా.
అసమ్మ కదా
ఎన్ని వచ్చినాయి?
పావు కేజీ ఉంటాయి. ఇది గుత్తి వంకాయ చేయాలి ఫ్రెండ్స్.
సరిపోతాయా? ఇప్పుడు గుత్తొంకాయ ఏ నీకు లేకపోతే కూర వంకాయ కూర చేస్తున్నావా?
గుత్తి వంకాయ
మళ్ళీ టిప్పుకు 3 3 3 సరిపోతాయి.
ఒకటికి ఒక వంకాయ తినలేవా నువ్వు?
గుత్త
ఒక వంకాయ తింటే
నాకు గుత్తంగా అంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్.
1 2 3 4 5 6 7 8 9 పుట్లు వచ్చాయి.
నువ్వు తినే.
ఒక్కొక్క వంకాయ తింటే.
సరే, నేను ఒక్కొక్క వంకాయ తింటా, నువ్వు గుజ్జు తింటావు.
అది ఎందుకు అట్ట పడేసినావు?
నేనా తీసింది?
దానికి కింద పెట్టుకుని పోయి.
పట్టుకో, నేను బరగలు నీళ్ళు తప్పుతా వీడిది.
నందుగారికి జ్వరంగా వచ్చింది, ఆసుపత్రి చూపించుకుని రాకూడదు. రాత్రి కల్లో నందుగాడు ఆడ పడినాడంట కింద. ఆడ బ్రిడ్జి లేదు, ఆడవన్నీ వెంటనే
ఏడా
ముసలా నంగట్టుకోలేదు. ఆడ పడినాడంట రాత్రి కల్లో,
ఎవరు?
నా కల్లో కనపడింది. ఆడపడి జ్వరం వచ్చిందంట. మేడం బాగా అదరగొట్టినట్టుందే, అల్లు పెట్టుండే పిల్లోడు బాగా.
ఏం చేస్తున్నావు?
వీడి తెచ్చిన
ఈడే ఆ నుంచి
ఏం కనపడుకోకుండా మచ్చగా కనపడుతున్నావు.
మొత్తానికి అయితే ఫ్రెండ్స్ నందగాని హోంవర్క్ చేయలేని మేడం కొట్టిందంట.
కొట్టిందంట.
మేడం కొట్టేసరికి జ్వరం వచ్చేసింది. జ్వరం వచ్చి బడికే పోలే ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, సో మా మాదిరి ఎవరు మోసపోకూడదని మేము చిన్నగా ఒకటి చేసాం అనమాట. మీకు అది చూపిస్తాం. రే పెట్టి రెండు కొమ్మలు తెచ్చుకుంది కదా, సో అలా ఎవరు మోసపోకూడదని చెప్పి రెండు మొద్దులు తీసి నాటే అనమాట. సో నాటేసరికి ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగురు వస్తుంది. తర్వాత ఇది ఇక్కడ మొలక వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ ఇది కూడా మొలక వచ్చేసింది. ఇంకా రావాల్సింది ఇది ఒక్క సెట్ అనమాట. ఏంటంటే ఈ 3 రోజులు ఎండబెట్టలే ఫ్రెండ్స్. ఈ 3 రోజుల కింద బాగా ఎండబెట్టింటే ఇది బాగా మొక్కలు వచ్చేసాయి. ఏది ఫ్రెండ్స్ మరి దారుణంగా ఈ కొమ్మ ఈ ఒక్క ఒట్టి కొమ్మ,
ఇంతగా మొక్క బతికింది బతకలేదు చూపించం.
ఇది ఒట్టి కొమ్మ 150 రూపాయలు ఫ్రెండ్స్.
బతికింది, ఒక కొమ్మ వస్తుంది. ఎట్లా ఒకటి చిన్న కాపాడుకుంటే దీన్ని విరిగిపోయింది. నీ కొడుకులు ఏడ ఈయన్ని ఈయన ఈ కోడి ఒకటి చేరిన అది మొత్తం అల్లాడిచ్చింది.
అంటే మోసపోకూడదని చెప్పి మేమే చేసుకుంటున్నాం అనమాట.
నేను
ఇది బెస్ట్ కదా ఫ్రెండ్స్.
వేసినట్టు ఇదేంటంటే ఆరెంజ్ కలరు గులాబీ.
ఊరికి మొద్దు తెచ్చుకొని నాటేసరి ఏడ తెచ్చుకున్నావు?
అద్ద దాన్ని ఒకరు ఇంచి మేము పాటేసిన.
సో మా కొమ్మలు ఏంటంటే నా పక్క వాళ్ళ ఇంటి దొబ్బుకురాలే.
పక్కలు ఉంటారు ఏంటి దెబ్బకొచ్చుకుంటా.
మరి నువ్వు పక్క వాళ్ళ ఇంటికాడ దొబ్బుకొచ్చావు అనుకుంటే కదే, మన ఇంటికాడ లేంటి చూసి ఇట్ట కాదు పిల్లవా నువ్వు ఉండాల్సింది.
నిన్న నువ్వు అడగన్నా, నువ్వు కొనుక్కుని పట్టంటే ఆడ కొనుక్కొని ఇచ్చినావు.
నువ్వు ఇట్ట అబ్బే అట్ట కొనుక్కోకూడదు, ఇట్ట మంటి మట్టి నాటకూడదు. నువ్వు అట్ట పోయి ఆ ఇంటికాడ బాగుంటే ఆ ఇంటికాడ మొక్క వేయించుకోవచ్చు అంటే మనం దాన్ని తయారు చేసుకోవచ్చు.
నేర్చుకో, ఎట్లా దొంగతనం చేయాలో. రేపు మీ అమ్మ నీకు ఆ మాత్రం నేర్పిలేదా?
మీ అమ్మ బాగా ట్రైనింగ్ ఇచ్చినట్టుంది నీకు.
మా అమ్మ ట్రైనింగ్ ఇలా నా పిల్లని ట్రైనింగ్ ఇచ్చింది బాగా. అర్ధరాత్రిలో చేసిందిలేమ్మా.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఇందాక మన చెట్ల గుండా వంకాయలు అయితే కోసాం కదా, సో అవి తక్కువ ఉన్నాయి. ఇంకొన్ని మా బావ వాళ్ళ చెట్లకి ఏమైనా ఉన్నాయేమో చూసి ఒక 5 వంకాయలు కోసుకొచ్చుకున్నాం.
ఐదేం కర్మ, దండి కోసుకురా.
దండిగా అంటే వాళ్ళు తినరా?
రేపు పొద్దునికి కూడా ఉండాలా గుత్తొంకాయ.
వద్దులే, సంవత్సరం సరిపడా చేస్తలే తిందు మరి.
లక్షణంగా ఊరగాయ పెట్టు.
వంకాయతో, వంకాయతో ఊరగాయ.
మీరు చికెన్లు మటన్లతో రొయ్యలతో అన్నిటితో పెట్టుకున్నప్పుడు గుత్తొంకాయతో పెట్టుకుని ఏమే?
పెడదాంలే ఒకరోజు.
అది కాదు,
అడవిలో గుత్తి వంకాయ చట్నీ,
నిమ్మ చట్నీ. అబ్బో, ఎల్లుండో. ఆ పూలేందో చెండు మంది పూలు తీసుకుని కుట్టుకున్నారు. నీకు ఇంకా పూలే ఇక్కలే.
ఉండయి చెట్లకి కలకంబరాలు ఉన్నాయి.
ఆహా. మళ్ళీ ఇవి పెట్టినావు.
ఎందుకు పెద్ద కోతులు దాడి చేస్తుంది?
పెద్ద క్లీన్లు ఆడిపోతుంది బగ్గిందంటే.
అవి ఎట్ల ఈజీగా 2 కేజీలు కోసినాం, కేజీ కోసింటాంలే. వచ్చే ఒక మన ఇంట్లో సరిపోదా, మళ్ళీ పక్కింట్లో దీంట్లో నేతరాత చేసి వంకాయ కూర,
యాత్ర చూసి
వంకాయ కూర చేసుకోవాలి.
ఆగలేస్తున్నాడు కొడుకు.
ఉరకాలను ఇప్పుడు ఇంకా గడబిడ్డ చిన్న పెట్టినాను.
ఎందుకు గడ తీసింటాడు నందుగాడు. నందుగాడు గడ తీసేది వచ్చు కదా.
తీయాలంటే అందాలి కదా,
వాడు మచ్చు ఉన్నాడు, నాడు ఎత్తున్నాడు వాడు.
ముందు అని తీసుకుని ఆసుపత్రి రకం
ఏం కాదులే, తగ్గింది.
ఎక్కువ చెప్పుకుంటారు.
ఇదేనే బీరకాయలు?
పిచ్చి బెరకలు తింటే పిచ్చి పెట్టి ఆరినారంలో తిరుగుతుంటావు
అవునా? పట్టు నువ్వు తిను అయితే.
పిచ్చిలేసి ఆరినారంలో బట్టలు ఇప్పుకొని తిరుగుతుంటావు.
పట్టు పట్టు నువ్వు తిను.
ఎవరే పిచ్చోడు కూడా కొంచెం రాళ్ళతో కొడతారు జనాలు. చూసుకో, పిల్లలను కడుతుంది.
పిల్లలని ముట్టుకునే పాపమే తెలుసా?
నేను ముట్టుకోమని చెప్పలే నీకు. చూడు ఎన్ని కాసినాయో అన్నీ
చూపించిన చూపించిన పాపమే.
ముట్టుకుందామనే తీసుకుందామనే. అబ్బా ఇప్పుడు ఇల్లు లేకుండా పోయింటే వెనుక ఇల్లంతా భస్మం అయిపోయింది తెల్ల చేతిలో. ముక్కలు చేసింది సంసారం. నా సంసారం అంతా అల్లకొల్లం చేసుకుంటాను.
ఏయ్ బా, వీడియో చెప్పేసి ఇంకా బాయ్.
నందు వాకింది కోతులు పన్నట్టు ఇంట్లో
సో మొత్తానికైతే మా వాళ్ళు దిగ్విజయంగా అయితే వంకాయలు అయితే కోసుకొచ్చేసినాం. గుత్తొంకాయ కూర చేసే వీడియో తీద్దామా లేకపోతే అవసరం అంటావా?
తీద్దాం.
సరే పరే అయితే.